పండాలని కోటి మొక్కులు, కడుపు మోసినవు తొమ్మిది నెలలు, మరణం అంచు చేరి జన్మను ఇచ్చినవు, మలమూత్రములు కడిగి మనిషిగా మార్చినవు. నాన్నా నీ ప్రేమెంత గొప్పదో నాన్నా, నాన్నా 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 నీ మనసెంత మంచిదో నాన్నా, నాన్నా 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్నా. నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డ వేళప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు. ఎవరన్నా తల్లిదండ్రులు వస్తే నీకేం తెలుసు అన్న టైంలో మాట్లా అన్న టైపులో మాట్లాడే పిల్లలు ఈ రోజుల్లో సొసైటీలో ఉన్నారు. చాలా తప్పు అది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు, అది మీరు గుర్తించాలి. వాళ్ళ చదువు రాక కాదు, చదవలేక కాదు. ఎందుకంటే నేను చదవకపోయినా నా కొడుకు మంచి పొజిషన్లో ఉండాలి, లేకపోతే నా కూతురు మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి వాళ్ళు ఎండనక వాననక కష్టపడి ప్రతిరోజు ఎంతో శ్రమపడి మిమ్మల్ని ఈ రోజు ఇక్కడ పంపిస్తున్నారు. ఈ రోజు మీరు వేసుకునే బట్టలు గాని, అబ్బాయిలు మాట్లాడుతున్నారు, నా కోపం.
పెట్టడం అదే అతని కార్యం, ఆ లక్ష్యం, that is focus. So అక్కడ అతను చేసింది ఏంటంటే మీకు తర్వాత ఉంది. సో తర్వాత హనుమంతుడు ఆ కార్యం కోసం వెళ్తున్నప్పుడు మైనాయకుడు అనే అతను ఏం చెప్తాడంటే, మీరు మా ఉద్యానంలో హ్యాపీగా రొంచేపు కూర్చోండి అని వెళ్ళండి అంటే హనుమంతుడు అంటాడు, నేను ఇప్పుడు ఒక కార్యం మీద వెళ్తున్నాను, సో ఆ కార్యాన్ని సాధించుకొచ్చిన తర్వాత నీ ఉద్యానంలో సేకరిస్తానని అంటాడు. సరే అక్కడి నుంచి వెళ్తున్న తర్వాత సింహాయిక అన్న రాక్షసి వచ్చేయడం జరిగింది. సో అక్కడ సీతమ్మ జాగ్రత్త తెలుసుకున్నాడు, ఆ కార్యం సాధించుకుని వచ్చేసాడు. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే హనుమంతుడి యొక్క లక్ష్యం ఏంది, ఏ విధంగా ఫోకస్ పెట్టాడు చూడండి. ఇక్కడ మనం కూడా మన భవిష్యత్తు మీద మంచి ఫోకస్ పెట్టాలి. ఫస్ట్ ఆలోచించండి. ఇక్కడ మైనాకుడు అంటే ఎవరో కాదు, యూట్యూబ్.
సింహాయిగా.
ఎంతో విలువైన స్పీచ్ ఇచ్చారు. ఫోకస్ ఫోకస్ లేని జీవితం నిరర్ధకం. ఎందుకంటే నేను మీకు చాలాసార్లు చెప్తూ ఉంటా, ఒక సముద్రంలో పడవ ఉంటది, పడవకు తెరచాప లేకుండా దాన్ని వదిలేస్తే ఎటు వెళ్తుంది? గమ్యం అనేది లేదు కదా దానికి, ఎటు గాలి వస్తే అటు కొట్టుకుపోతుంది. అదే ఒక తెరచాప ఉంటే గాలి ఉండే వైపు దానికంటే ఒక దిక్కు అనేది తెలుస్తుంది. అట్లాగే ఒక ఫోకస్ అనేది పెట్టకుండా మన లైఫ్ ముందుకు సాగదు. కాబట్టి చాలా వాల్యుబుల్ స్పీచ్ ఇచ్చిన మ్యాథ్స్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మన కళాశాలలో మరొక senior most lecturer commerce madam సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా
How are you? Okay. ఇప్పుడు వరకు మన సార్ వాళ్ళంతా మీరు ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి అనే దాని గురించి మీకంతా చాలా చక్కగా వివరించారు, చెప్పారు. మీరు కూడా అంతే చక్కగా మీరు వాళ్ళు చెప్పిన మాటల్ని విని మీరు అలాగ నడుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఒక మాట ఏంటంటే, ఇక్కడ ఉన్న లెక్చరర్స్ అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, తర్వాత ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ అందరూ ఏం చేయాలి అని అంటే, ఇక్కడ ఉన్న వీళ్ళ నాలెడ్జ్ అంతటిని మీరేం చేయాలి, ఆ లాగేసుకోవాలి. అర్థమైందా? వాళ్ళ మైండ్ లో ఏ ఎంత నాలెడ్జ్ అయితే ఉందో దాన్ని అంతటి కూడా మనం ఏం చేయాలి, లా.
అందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఒక ఐ- ఐదుగురు సెలెక్ట్ అయి ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ లో అందరూ కూడా ఖచ్చితంగా అన్ని ప్లేసుల్లో సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఒకసారి ప్రిన్సిపల్ గారిని వాళ్ళని కంగ్రాచులేషన్ గా చెప్తున్నాను.
లెవెల్ ఇందాక చెప్పినట్టు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత మీకు గొప్ప తర్ఫీదునిచ్చిన మన లైబ్రరీయన్ సార్ని, అట్లాగే మీకు సీనియర్ స్టూడెంట్ అయినటువంటి శ్రీహరికి ఈ సందర్భంగా మన కళాశాల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రిన్సిపల్ సార్ గారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా మన హెచ్ఎం సార్ గారికి నా నమస్కారాలు. మా అధ్యాపకులందరికీ నా నమస్కారాలు. ఈ కళాశాలలో సీనియర్ అయిన మేము జూనియర్స్ కి, విద్యార్థులు అయిన మీకు అందరూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కళాశాలలో మేమందరం మీరందరూ చేరడం చాలా సంతోషంగా ఉంది. మీరు మేము అందరూ కలిసి క్రమశిక్షణతో చదివి ఈ కాలేజ్ భవిష్యత్తుని నిలబెడదాం.
సీనియర్ వచ్చి ఇప్పుడు ఒకరు మాట్లాడారు జూనియర్స్ welcome పలుకుతూ. మరి ఈ పార్టీని సీనియర్స్ అంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు జూనియర్స్ కూడా thanks చెప్పడానికి ఒకరన్నా బయటకు రావాలి కదా, ఒక్కరు కాస్త ఒక్కరన్నా.
సీనియర్స్ అందరూ మాకు ఇంత ఘనంగా welcome పలికినందుకు సీనియర్స్ అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
అందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఒక ఐ- ఐదుగురు సెలెక్ట్ అయి ఉన్నారు.
నెక్స్ట్ ఇయర్లో అందరూ కూడా ఖచ్చితంగా అన్ని ప్లేసుల్లో సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఒకసారి ప్రిన్సిపల్ గారిని వాళ్ళని కంగ్రాచులేషన్గా చెప్తున్నాను.
లెవెల్ ఇందాక చెప్పినట్టు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత మీకు గొప్ప తర్ఫీదునిచ్చిన మన లైబ్రరీయన్ సార్ని, అట్లాగే మీకు సీనియర్ స్టూడెంట్ అయినటువంటి శ్రీహరికి ఈ సందర్భంగా మన కళాశాల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఒక ఐ- ఐదుగురు సెలెక్ట్ అయి ఉన్నారు. నెక్స్ట్ ఇయర్లో అందరూ కూడా ఖచ్చితంగా అన్ని ప్లేసుల్లో సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఒకసారి ప్రిన్సిపల్ గారిని వాళ్ళని కంగ్రాచులేషన్గా చెప్తున్నాను.
లెవెల్ ఇందాక చెప్పినట్టు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత మీకు గొప్ప తర్ఫీదునిచ్చిన మన లైబ్రరీయన్ సార్ని, అట్లాగే మీకు సీనియర్ స్టూడెంట్ అయినటువంటి శ్రీహరికి ఈ సందర్భంగా మన కళాశాల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు.